నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా ఖమ్మం నగరంలోని SR కాలేజ్ బొమ్మ క్యాంపస్ ప్రాంగణం ఆధ్యాత్మిక శాంతి, ఆరోగ్య సందేశాలతో నిండిపోయింది. ప్రధాని నరేంద్ర మోదీ పిలుపుతో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న యోగా వేడుకల్లో భాగంగా ఖమ్మం జిల్లా నేతలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, యోగా సాధకులు పెద్ద ఎత్తున పాల్గొని యోగా అనుభూతిని పెంచుకున్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు నెల్లూరి కోటేశ్వరరావు నాయకత్వంలో జరిగిన ఈ కార్యక్రమం యోగా ప్రాముఖ్యతను ప్రజల్లో ప్రతిధ్వనించేలా సాగింది.
కిరీటి హారి హిరణ్మయ వపుధృత శంఖచక్ర. సూర్యుడికి యొక్క రూపాన్ని తెలియజేస్తున్నాం ఇందులో. జీవాయ నమః. ఏక్లో పూర్తిగా చేతులు పైకి, ఏ పూర్తిగా పైకి, దో కిందికి పూర్తిగా ముందుకి. దీనిలో ఎడమ కాలు వెనక్కి తీసుకెళ్తాం, తీ ఎడమ కాలు వెనక్కి తీసుకెళ్తాం. ఎంత సాధ్యమైతే అంత వెనక్కి పూర్తిగా. ఇది పొజిషన్ ఉండాలి, ఇట్లా ఉండకూడదు, ముందుకి ఇట్లా ఉండాలి. ఇది అది కాళ్ళు లేవకూడదు, పాదం లేవకూడదు, అక్కడే ఉండాలి. సిక్స్ పొజిషన్. పాంచ్లో కిందికి పెడుతూ మోకాళ్ళు నుదురు ఛాతి మాత్రమే ఆనిస్తాం. ఛాతి, మోకాళ్ళు, నుదురు. పాంచ్ ఇప్పు కొట్టాలి, అందులోనే ఉండాలి. చే ముందుకి నాలుగు భాగం లెక్క స్పైనల్ కార్డ్ మొత్తం ముందుకు వంచుతూ లేపుతాం. అధోముఖ శ్వానాసనం అంటారు. చే పూర్తిగా పర్వతాసనం. వెనకాల మడిమలు ఆనించాలి. ఇది దీని యొక్క స్పెషల్. వెనకాల మడిమలు ఆనించాలి. మడిమలు లావు భాగం ఉంటుంది కదా, యాంకిల్ పార్ట్, అది ఆనించాలి కింద. అప్పుడు ఈ నరాలన్నీ మనకి ఫ్లెక్సిబుల్ అవుతుంటాయి.
8. ఎడమ కాలుని ముందు తీసుకొస్తాం, కుడి కాలుని ముందు తీసుకొస్తాం. నౌ ఇంకో కాలుని కూడా ముందు తీసుకొస్తాం. పూర్తిగా వంగుతాం. స్థితిలోకి వస్తాం. ఏ ఇది దో, ఇది దో, తీన్. ఇందులో ఈ స్థితిలో ఉంటాం. ఇందులో నుండి మొదటి శ్లోకం చెప్తాను, నేను చెప్పిన దాన్ని బట్టి మీరు అనుసరించాల్సి ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి మొదటి స్థితి తాడాసన స్థితి. తాడాసన స్థితిలో మనం హైట్ అవ్వడానికి ఒకటి మనకి ఏకాగ్రత, చదివేటప్పుడు ఏకాగ్రత ఉంటుంది కదా, అది బిల్డ్ అవ్వడానికి ఉంటుంది. మొదటి స్థితి చూపిస్తాను. ఏ పూర్తిగా పైకి శ్వాస తీసుకుని, దో కిందికి పూర్తిగా. ఇది వచ్చేసి ద్విపాద ప్రసారితాసనం. ఎన్ని పాదాలు ఉన్నాయి? రెండు పాదాలు ఉన్నాయి. ద్విపాద ప్రసారితాసనం కిందికి వెళ్తాం. దాని తర్వాత వచ్చేసి ఏకపాద ప్రసారితాసనం.